ఈ డాగ్ పేరు రాజు. పేరుకి రాజే కానీ ఎన్నో కష్టాలు. పాపం వీడికి రెండు కళ్ళు లేవు, కనపడవు. ఖమ్మం యానిమల్ లవర్ బెజ్జంకి శ్రీనివాస్ గారి సంరక్షణలో ఉంటుంది. ఎన్నో డాగ్స్తో పాటు దీనికి కూడా ఆహారం అందిస్తూ ఉంటారు. ఒకరు అది పడుకోవడానికి వారింటి ముందు చిన్న ఆశ్రయం ఇచ్చారు. అది పడుకున్నా ఏమనరు, అక్కడే ఉంటుంది. ఫుడ్ మాత్రం శ్రీను గారే పెడతారు. పాపం రోజులా ఫుడ్ పెట్టడానికి వెళ్తే అది కనపడదు. అలా వారం గడిచింది. అదేమైంది అని శ్రీను గారు బాధపడుతూ ఉంటారు. అక్కడే ఏదో చిన్న గూడెం సైడు ఉన్న బిఎస్ఎన్ఎల్ టవర్ దగ్గర నుండి ఊరు అవతల పొలాల వైపు వెళ్ళిందని తెలిస్తే అక్కడికి వెళ్తే వాళ్ళు ఇది డ్రైనేజీలో పడితే బయటికి తీసాం, ఇలా స్ట్రైట్గా వెళ్ళిందని చెప్తే ఇక 1.5 కిలోమీటర్ పరిధిలో మొత్తం వెతికినా దాని జాడ పాపం వారికి కనపడలేదు. పాపం దానికి అసలే కళ్ళు కనపడవు, చెవులు కూడా తక్కువే వినపడతాయి. లొకేషన్ నుండి మిస్ అయి తిరగడంతో పొలాల వైపు ఉన్న వాళ్ళు స్పీడ్గా నడవట్లేదని కనపడని తన పరిస్థితిని అర్థం చేసుకునే ప్రయత్నం చేయకుండా దాన్ని రాళ్లతో కొట్టారు. అప్పటికే అది ఎటు వెళ్ళాలో అర్థం కాక ఉక్కిరి బిక్కిరి అవుతుంటే ఆ కదలలేని ఆ పిచ్చి తల్లిని పిచ్చిది అని అత్యంత దారుణంగా కొట్టి అక్కడ రైతులు చంపేశారు. పాపం అది ఆ టైంలో శ్రీను గారు ఎక్కడున్నారు మీరు, నన్ను చంపేస్తున్నారు అని అది చెప్పలేక ఎంత బాధపడిందో దానికి తెలియాలి. వారం రోజులుగా రాజు కోసం పిచ్చివాడలా తిరుగుతున్న శ్రీను గారికి ఈ విషయం తెలిసింది. అది ఇక కనిపించని లోకాలకు వెళ్ళిపోయిందని. ఇంత దారుణంగా శ్రీను గారు దాన్ని కోల్పోయారు. కళ్ళు కనపడకపోయినా చెవులు వినపడకపోయినా అది బ్రతికింది, దానికి తోడుగా నేనున్నానమ్మా బాధపడకు అని శ్రీను గారు చేయి అందించారు, ఆహారం అందించారు. అదే మానవ రూపంలో ఉన్న మృగాళ్ళు దాన్ని అంతమొందించారు. ఇది ఏ ఊరు అన్నది పక్కన పెడితే ప్రతి ఊర్లో మూగజీవుల్ని అత్యంత దారుణంగా కొట్టి హింసించి చంపేవారు ఎందరో ఉన్నారు. అలాంటి వారు కనపడితే ధైర్యం చేసి వాటిని కాపాడండి, ముందుకు వెళ్ళండి. చనిపోయే వాళ్ళం ఎలా అయినా చనిపోతాం, కానీ ఒక వీరుడిగా చనిపోతేనే అది వేరు. మీలో చాలామంది మూగజీవులకు సహాయం చేద్దామని ఉంటుంది. వృత్తిరీత్యా పరిస్థితుల రీత్యా మీకు కుదరని పరిస్థితి. అలాంటి వారు శ్రీను గారికి హెల్ప్ చేయవచ్చు. ఇది శ్రీను గారి ఫోన్పే నంబర్. మీరు అందించే ప్రతి రూపాయి శ్రీను గారు ఇలాంటి ఎన్నో మూగజీవులకు అందిస్తారు. జై హింద్.